ఈరోజు మనం అంత పెద్ద ఆడిటోరియం కట్టామండి, ఎవరి పేరు మీద ఉంది? మా ఎవరి పేరు మీద లేదు, అది దేవుడికి రాసేసాం. అది సంతకాలు పెట్టేశారు ఎప్పుడో. అది దేవునికే చెందాలి. అది ఎవ్వరు, నా కొడుకు కానీ, నా కొడుకు కొడుకు కానీ, నా మనవడు మనవడు కానీ ఎవ్వరు దాన్ని ముట్టుకోవడానికి హక్కు లేదు. ఎందుకంటే లోకంలో చాలా మటుకు అలాగే జరుగుతున్నాయి. దేవుడి పేరు చెప్పడం, స్థలాలు సంపాదించుకోవడం, తమ అవసరాల కోసం అమ్మేసుకోవడం, వాడేసుకోవడం. వాళ్ళ సేవకులంటే కాదు. ఒక నిర్ణయంతో, ఒక ప్రణాళికతో, భవిష్యత్ ఆలోచనతో ముందుకు వెళ్ళేవాడు సేవకుడంటే. నిజంగా జైశాల్ గారికి వచ్చిన ఆలోచన ఎందుకు వచ్చింది అలాగా? చాలామంది ద్రోహులైన వాళ్ళు ఈ స్థలం నాదని బయటికి గెంటేయటం వలన. అందుకే ఎవ్వరు అది దేవుడికి పూర్తిగా వ్రాసినంత వరకు, అది ట్రస్ట్కి రాసినంత వరకు ఎవ్వరికి ఒక రూపాయి కూడా ఇవ్వకండి. ఎందుకంటే ఈరోజు నమ్మకంగానే కనబడుతున్నాడు నీకు, తేడా వచ్చిందో ఇది నా స్థలం, నువ్వు బయటకు పో అంటాడు. మనిషి మాయ, నమ్మొద్దు. అసలు మనిషి అన్నవాడినే నమ్మొద్దు. ఒక జంతువు నమ్మినా పర్లేదు, మాయా మోసం చేయదు అది. కానీ మనిషి ఎప్పుడు మాయ చేశాడు, క్రిమినల్. కనుక దేవుని కోసం మీ కష్టం, దేవుని కోసం మీ త్యాగం ఉండాలి అంటారా? నిజంగా దేవుడి పని ఎక్కడ జరుగుతుందో జరుగుతున్న పనిలో పెట్టండి పెట్టుబడి. ఊరకని స్థలాల పేరట, గృహాల పేరట, భవనాల పేరట వాడికి అమూల్యంగా పెట్టేశారనుకోండి, ఆ తర్వాత వాళ్ళు దాన్ని కైవసం చేసుకుంటారు. తమ బ్రతుకు తెరువు కోసం, తమ లబ్ధి కోసం, తమ లాభాల కోసం మన పేరు చెప్పుకొని ఇల్లు సంపాదించుకున్నారు, మన పేరు చెప్పుకొని స్థలాలు కట్టుకున్నారు, మన పేరు చెప్పుకొని భవనాలు నిర్మించుకున్న వాళ్ళు ఈరోజు ఎంతమంది లేరనుకున్నారు? చాలామంది ఉన్నారండి. సరే, నువ్వు ఉండడానికి ఇల్లు కావాలంటే కట్టుకో, అడుగు, పర్లేదు. ఏమండి ఇది నేను కట్టుకోవడానికి ఇల్లు, ఓకే రాసుకో. ఏమండి ఈరోజు మనం ట్రస్ట్కి రాయమంటుంది కూడా ఏమంటున్నావు? నీ స్థలం అంతా రాసిచ్చేమనలేదండి. ఒకళ్ళ స్థలంలో ఒక 2 అంతస్తులు భవనం కట్టుకున్న ఆయన, అందులో ఒక ఫ్లోర్ దేవుడి కోసం ఒక హాల్ ఉంది కదా, అది రాసిచ్చేయి. నీ స్థలం నీ పేరు మీద ఉంచుకో. దేవుని కోసం ఇచ్చావా, అది దేవుని కోసమే ఉండు. ఎందుకంటే దేవునితో నువ్వు ఒడంబడిక చేసుకున్న తర్వాత, దేవుడికి మాట ఇచ్చిన తర్వాత నువ్వు వెనదరగడానికి లేదు. మాట తప్పావా అది నీ దగ్గర నుంచి ఎలా రాబట్టుకోవాలో దేవుడికి తెలుసు, చెప్పేశాడు ఆయన. నువ్వు ఒడంబడిక చేసావా దేవుడికి అని దేవుడికి ఇచ్చేయి. దేవుడి దగ్గర ప్రమాణం చేసావా, ఆ ప్రమాణానికి కట్టుబడి ఉండు. అప్రమాణం చేసావా, యెహోవాకు చాలా కోపం అండి. అందుకే దేవుడు పేరు చెప్పి ఎప్పుడు కూడా ప్రమాణాలు చేయకండి. నువ్వు యథార్థవంతుడివైతే, దానికి మాట కట్టుబడిన వాడు అయితే ప్రధానం చెయ్యి, ప్రమాణం చెయ్యి. ప్రమాణం చేసిన తర్వాత ప్రాణం పోయినా సరే దానికి కట్టుబడి ఉండాలి. మరి దేవుడి కోసం నిలబడేవాళ్ళు, దేవుడి కోసం ఇచ్చేవాళ్ళు, దేవుడి కోసం త్యాగం చేసేవాళ్ళు. మరి మీరు ఎంతమంది త్యాగాలతో ఇస్తున్నారే, ఇస్తున్నప్పుడు ఏం చేయాలి?
దేవుని కోసం ఉండాలి. ఈరోజు చాలామంది దేవుడి పేరు చెప్పుకొని స్థలాలు కొంటున్న వాళ్ళందరూ నిజంగా ఎవరి పేర్ల మీద ఉంటే వీళ్ళు అడగరు కదండి. ప్రతి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుతారా? పెద్ద సేవకుడి దగ్గరికి వెళ్ళి, ఏమండి మేము ఎంత డబ్బు ఇచ్చాం కదండి, లక్షల కోట్లు ఇచ్చాం కదండి, ఏమండి మీరు ఎవరి పేరు మీద పెట్టారండి అని అంటే అడగండి చూడండి. అలా ఏదో వాళ్ళ పేరు, ఆ సొంత ఒక సొసైటీ ఫామ్ చేసుకుంటాడు, ఆ సొసైటీలో వాడి కుటుంబం ఉంటుంది, ఏమండి వాడి భార్య, వాడి పిల్లలు, వాడికి సంబంధించిన వాళ్ళు వాళ్ళే ఉంటారు. ఎందుకంటే ఎప్పుడు ఏదైనా వాడికే చెందుతుంది, వాడి కుటుంబానికే చెందుతుంది. ఇలాంటి స్వార్థపరులండి దేవుని పిల్లలారా. అలాంటి స్వార్థపరులుగా మనం ఉండొద్దండి. ఎందుకంటే మనం బైబిల్ నేర్చుకుంటున్న వాళ్ళం. అని లోకంలో ఏం పట్టుకుపోతాం, ఏం దాచేసుకుంటాం, ఏం మిగిలి చేసుకుంటామని చెప్పండి.